నిండు నూరేళ్లు కలిసుంటామని ప్రమాణం చేసుకున్న ఆ జంట పెళ్లైన 2 నెలలకే దుర్మరణం పాలైంది. యాదాద్రి భువనగిరి జిల్లా వంగపల్లి ఆలేరు రైలు మార్గంలో అర్ధరాత్రి ఘోర ప్రమాదం జరిగింది. మచిలీపట్నం ఎక్స్ప్రెస్లో ప్రయాణిస్తున్న నవదంపతులు ప్రమాదవశాత్తు రైలు నుంచి జారిపడి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. మృతులను ఆంధ్రప్రదేశ్లోని పార్వతీపురం మన్యం జిల్లాకు చెందిన కోరాడ సింహాచలం, భవానీగా గుర్తించారు. సింహాచలం హైదరాబాద్లోని ఒక రసాయన పరిశ్రమలో పనిచేస్తూ జగద్గిరిగుట్టలో నివాసముంటున్నారు. విజయవాడలో ఉన్న తమ బంధువుల ఇంటికి వెళ్లేందుకు రాత్రి వీరు సికింద్రాబాద్లో మచిలీపట్నం ఎక్స్ప్రెస్ ఎక్కారు. ప్రయాణంలో భాగంగా రైలు వంగపల్లి స్టేషన్ దాటిన తర్వాత గాలి కోసం లేదా మరేదైనా కారణంతో డోరు వద్ద నిలబడిన సమయంలో ప్రమాదవశాత్తు పట్టు తప్పి ఇద్దరూ క్రింద పడిపోయారు. చీకటి సమయం కావడంతో ఈ విషయాన్ని ఎవరూ గమనించలేకపోయారు. ఉదయం పట్టాల వెంట వెళుతున్న ట్రాక్మెన్ మృతదేహాలను గమనించి అధికారులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న భువనగిరి రైల్వే పోలీసులు మృతదేహాలను పరిశీలించి కేసు నమోదు చేశారు. అసలేం జరిగిందనే కోణంలో దర్యాప్తు చేస్తున్నట్టు జీఆర్పీ ఇన్ఛార్జ్ కృష్ణారావు తెలిపారు.